తెలియపరుస్తున్నానండి. మరి ఈ సమయంలో మరి యేసుక్రీస్తు రక్షణ సువార్త మహాసభలు మరి యాభయో వార్షిక సందర్భముగా మరి సంఘ పెద్దలు మరి కేక్ని ఏర్పాటు చేశారు కనుక మరి సంఘ పెద్దలు ఐదుగురు మరి ఆ కేక్ని తీసుకుని మరి డయాస్ మీదకి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. అలాగే స్త్రీ సమాజం నడిపిస్తున్న అధ్యక్షులు గారు, అలాగే సండే స్కూల్ నడిపిస్తున్న మరి కుమార్తె, మంగ మంగళవారం యవనస్తులకు నడిపిస్తున్న కుమారుడు డయాస్ మీద రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నానండి. సంఘ పెద్దలు ఐదుగురు కూడా మరి ఆ కేకుని తీసుకుని డయాస్ మీదకి రావాల్సిందిగా మరి ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. మరి యాభై సంవత్సరాలు మరి మన అడుగులే అడుగు పెట్టాం కనుక మరి మన అభిషక్తులు మరి ఇస్రాయేల్ పాస్టర్ అయ్య గారి మధ్యలో సంఘ పెద్దలు రండి.
ప్రైజ్. మన మధ్యన మరి తొమ్మిది గ్రామాల కమిటీ చైర్మన్ గారు రవి గారు కూడా ముందుకొస్తే, దేవుని యొక్క మహాకృపను బట్టి యాభైవ సంవత్సరపు వార్షిక మహాసభలను దేవుని యొక్క సన్నిధిలో ప్రారంభించడానికి దేవుడిచ్చినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి మనం అందరం కూడా దేవుని సన్నిధిలో స్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. గట్టిగా ఒకసారి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. దేవుడు అర్ధవరం సంఘాన్ని ప్రేమించి ఈ నాలుగు దినాలు కూడా ఎంతో అద్భుతంగా దేవునికి మహిమకరంగా ఈ కూడికలు దేవుడు జరిగించాలని ప్రార్థన చేద్దాం. చింటు గారు దయచేసి వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనం చేస్తున్నారు. సంఘ పెద్దలు ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల దేవా, నీకు వందనాలు. ఇదిగో ప్రభువా, సంఘాన్ని మీరు ప్రేమించారు తండ్రి. గత యాభై సంవత్సరాలుగా తండ్రి నేటికి ఈ మహాసభలను జరుపుకునేటువంటి భాగ్యాన్ని మీరు ఇచ్చారు ప్రభు, నీకు వందనాలు. ఇదిగో తండ్రి, ఈ దినాన్న నిన్ను మహింపరచటానికి తండ్రి సంఘ నాయకులుగా, పెద్దలుగా, సంఘ సిఆర్ గారుగా కలిసి అయా నీ సన్నిధిలో ఈ కేక్ కట్ చేస్తుండగా కేక్ ఎంత మధురమైనదో అలాంటి మధురమైనటువంటి జీవితాలు మీరు మాకు దయచేయండి. వేదికను అలంకరించిన తొమ్మిది సంఘాల పీస్ కమిటీ చైర్మన్ గారు రవి గారిని బట్టి, కాలేబు గారిని బట్టి, అయా ఇంకా సంఘ పెద్దలను బట్టి, స్త్రీల సమాజపు నాయకులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. కూడి వచ్చినటువంటి సంఘ బిడ్డలందరిని బట్టి కూడా ప్రత్యేకంగా ప్రార్థిస్తూ అయా జరుగుతున్న ఈ యొక్క మహాసభను మీ సన్నిధిలో జ్ఞాపం చేసుకుంటారని యేసు నామాన్ని బట్టి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధాత్మ నామమున ఈ సభలు ప్రారంభిస్తున్నాం.
ఏం మీకు ఎవరు
ఎలా పెడతారు?